Q9 న్యూస్కు స్వాగతం. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత మరియు పరిసరాల శుభ్రతను పాటిస్తూ సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని సిరికొండ మండల వైద్యాధికారి డాక్టర్ చిట్యాల అరవింద్ అన్నారు. వర్షాకాలం సీజనల్ వ్యాధులు ప్రబలుతున్న నేపథ్యంలో సీజనల్ వ్యాధులు నివారణ చర్యలు అనే అంశంపైన సత్యశోధక్ పాఠశాలలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి డాక్టర్ అరవింద్ ముఖ్య అతిథిగా విచ్చేసి అవగాహన కల్పించడమైనది. ఈ సందర్భంగా డాక్టర్ అరవింద్ మాట్లాడుతూ చికిత్స కంటే నివారణ ముఖ్యమని, వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రతను విధిగా పాటిస్తూ వ్యాధుల పట్ల అవగాహనను కలిగి ఉంటే ఆరోగ్యకరమైన జీవితాలను పొందగలుగుతున్నామన్నారు. పరిసర ప్రాంతాలలో నీటిని నిల్వ ఉంచకుండా చూసుకోవాలని, లేదంటే నీటిలో దోమలు వృద్ధి చెందే ప్రమాదం ఉందన్నారు. వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని సూచించారు. నీటి ద్వారా వచ్చే వ్యాధులను గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఫంగల్ ఇన్ఫెక్షన్ల నివారణ కోసం కాచి వడబోసిన నీటిని తాగాలన్నారు. దోమలు దరిచేరకుండా దోమల నిరోధకాలు, దోమతెరలు వాడాలని తెలిపారు. దోమకాటు వలన మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, మెదడువాపు లాంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలే అవకాశం ఉందని, చిన్నపాటి జ్వరం వచ్చినా ఆసుపత్రికి వెళ్లి వైద్యులను సంప్రదించాలని కోరారు. సీజనల్ వ్యాధులు ప్రబలకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని సూచించారు. పరిసరాలలో మురికి నీటి నిల్వలు, వ్యర్థ పదార్థాలు వంటివి లేకుండా ఎప్పటికప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని అంటువ్యాధుల వ్యాప్తిని అరికట్టగలుగుతామన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ప్రతి పౌరుడు వ్యక్తిగత ఆరోగ్యంపై చైతన్యమై ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మించుటకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల principal R Narsaiah, nodal supervisor K Ramesh, వైద్య సిబ్బంది సబితా, మండోదరి, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది మరియు విద్యార్థులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
రాకుండా జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకునే కంటే జబ్బు రాకుండా అరికట్టాలి. జబ్బు రాకుండా అరికట్టాలంటే ఏం చేయాలా? ఫస్ట్ పర్సనల్గా హైజెనిక్ ఉండాలి. పర్సనల్ హైజెనిక్ ఉండడం అంటే పొద్దున్నే లేచి తలస్నానం చేసి, బ్రష్ చేసుకొని, తలస్నానం చేసి నీట్గా డ్రెస్ వేసుకోవడం కాదు. మనం అదొక పాయింట్ వేసుకోవాలి. అవి అయిపోయిన తర్వాత స్కూళ్ళలో మనం ఎక్కడ టైం. సిరికొండ మండల ప్రజలందరికీ నమస్కారం. సిరికొండ మండల ప్రజలందరికీ తెలియజేయనిది ఏమనగా, వర్షాకాలంలో ఎక్కువ సీజనల్ వ్యాధులు వస్తాయి కాబట్టి సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండండి. ముఖ్యంగా ఈగలు, దోమలు. ఈగల నుంచి వచనాలు, టైఫాయిడ్ జ్వరం వస్తాయి కాబట్టి మీ చుట్టుపక్కల ఏరియాలో శుభ్రంగా ఉంచుకొని, మీ ఇల్లు శుభ్రంగా ఉంచుకొని, మీ చుట్టుపక్కల పరిసరాలు శుభ్రంగా ఉంచుకొని ఈ వాంతులు, విరేచనాలు, టైఫాయిడ్ జ్వరం రాకుండా కాపాడండి. ముఖ్యంగా ఈ వర్షాకాలంలో అతి భయంకరమైన వ్యాధి వచ్చేదంటే దోమల వల్ల. దోమల వల్ల వచ్చే వ్యాధులు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా ఇలాంటి భయంకరమైన వ్యాధులు వస్తాయి కాబట్టి సిరికొండ మండలంలోని ప్రజలు, సిరికొండ మండల ప్రజలందరూ దోమల పట్ల అప్రమత్తంగా ఉండి ఇలాంటి వ్యాధులు రాకుండా జాగ్రత్తలు తీసుకోగలరు. ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మీ చుట్టుపక్కల్లో, మీ ఇంటి ఆవరణంలో కానీ, మీ ఇంటికి దూరంలో కానీ ఎక్కడైనా సరే వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి. వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి. నిల్వ ఉండే వాటర్ అయితే ఆ వాటర్ పైన కప్పులు వేయండి. పైన వాటర్ ట్యాంకుల దగ్గర నుంచి మీ ఇంట్లో రోజు వాడే బిందె వరకు అన్ని వాటర్ కంటైనర్ పైన కప్పులు ఉంచండి. డ్రైనేజ్ వాటర్ను ఎప్పటికప్పుడు క్లీన్ చేయించుకోండి. ఎక్కడ వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోండి. ఒకవేళ వాటర్ నిల్వ ఉండే ప్లేస్లు అయితే మీ మున్సిపాలిటీ సిబ్బందికి చెప్పి ఆ వాటర్ను తొలగించుకోండి. ఒకవేళ ఆ వాటర్ తొలగించలేని సిచ్యువేషన్లో ఉంటే అక్కడైనా ఆ మున్సిపాలిటీ సిబ్బందికి చెప్పి ఆయిల్ బాల్స్ వేయించుకోండి. ముఖ్యంగా సిరికొండ మండల ప్రజలకు తెలియజేయనిది ఏమందంటే, ఎవరు మలేరియా, డెంగ్యూ లాంటి భయంకరమైన వ్యాధులకు గురికాకుండా మీ ఆరోగ్యాలను కాపాడుకుంటూ మీ మండల ప్రజల ఆరోగ్యాలు కాపాడగలరని కోరుకుంటున్నాను. ఎక్కడ వాటర్ స్టోరేజ్ ఉండకుండా, దోమలు పుట్టకుండా, దోమలు కుట్టకుండా జాగ్రత్త తీసుకొని మండలాన్ని ఆరోగ్యంగా ఉంచుతారని కోరుకుంటూ ముగిస్తున్నా. నమస్కారం. నేను మండల వైద్యాధికారిని.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.